Hello అండి, నమస్తే. Welcome to my channel renu tho kasepu. నిన్న ఐదవ రోజు varahidevi puja చాలా తృప్తిగా చాలా బాగా జరిగిందండి. అమ్మవారికి చిలకడ దుంపలు ఇష్టమని పానకంతో పాటు చిలకడ దుంపలు prasadamగా పెట్టాను. ఇకపోతే చాలామంది వారాహిదేవికి ఏం మంత్రం చెప్పాలి అని అడుగుతున్నారు. మంత్రాలు మనకెందుకండి, అమ్మని రోజంతా తలుచుకుంటూ ఉంటే చాలు. ఓం వారాహిదేవియే నమః అనుకుంటూ ఉండండి. ఇక ఈరోజు మన సింపుల్ స్పెషల్ రెసిపీ, ఎన్నో పోషకాలు ఉన్న పొట్లకాయతోటి ఈజీగా, సింపుల్గా, టేస్టీగా లంచ్ బాక్స్లో కూడా సూపర్గా ఉండే potlakaaya pesarapappu thalimpu. చూస్తుంటేనే ఎమ్మీగా నోరూరిపోతుంది కదా. అయితే వెంటనే ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. దీనికోసం ముందుగా కడాయిని స్టవ్ మీద పెట్టుకొని అందులో కొద్దిగా నూనె వేసుకోవాలి. నూనె కూడా ఎక్కువ పట్టదండి. తర్వాత ఇందులో తాలింపు దినుసులు ఒక స్పూన్ వేసుకొని ఎండుమిర్చిని కూడా తుంచి వేసుకున్నాక కచ్చపచ్చగా దంచిన వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకోవాలి. తర్వాత ఒక రెబ్బ కరివేపాకు కూడా వేసుకొని ఇదే తాలింపులో నాలుగు పచ్చిమిర్చిని కూడా కట్ చేసుకుని వేసుకోవాలి. ఇప్పుడు ఈ తాలింపుని చక్కగా వేయించుకోవాలి. పప్పులన్నీ చక్కగా వేగిన తర్వాత ఇందులో కట్ చేసుకున్న పొట్లకాయ ముక్కలు వేసేసుకోవాలి. ఇక్కడ నేను పొట్లకాయ ముక్కల్ని సన్నగా కట్ చేశాను. మీరు మీకు నచ్చిన సైజులో కూడా కట్ చేసుకోవచ్చు. ఈ పొట్లకాయని ముందుగా కత్తితోటి పై లేయర్ అంతా లైట్గా గీరేసి ఆ తర్వాత ఉప్పుతోటి శుభ్రంగా కడిగి అప్పుడు కట్ చేసుకోవాలి. తర్వాత ఇందులో కొద్దిగా ఉప్పు, పసుపు కూడా వేసుకొని మరోసారి చక్కగా కలుపుకొని మూత పెట్టేసుకొని ముక్కల్ని చక్కగా మగ్గనివ్వాలి. మూత తీసి అప్పుడప్పుడు కలుపుకుంటూ ఉంటే అడుగంటకుండా ఉంటుంది. ఫ్లేమ్ని మీడియంలోనే ఉంచుకోవాలి కూర అయిపోయేదాకా. కొంచెం సేపటికే ఈ పొట్లకాయ ముక్కలు చక్కగా మగ్గిపోతాయి. ఇలా రంగు మారినప్పుడు ఒకసారి చక్కగా కలుపుకొని ఇందులో పలుకు పలుకుగా ఉడికించుకున్న పెసరపప్పును కూడా వేసేసుకొని ఇప్పుడు చక్కగా కలుపుకొని మూత పెట్టేసుకోవాలి. పెసరపప్పుని ఆల్రెడీ వడకట్టాను నీళ్లు లేకుండా, అయినా కూస్తో కాస్తో ఉంటాయి కాబట్టి ఇలా మూత పెట్టేస్తే కాసేపటికి చక్కగా ఎగిరిపోతాయి నీళ్లు కూడా. ఇప్పుడు ఒకసారి దీన్ని కలుపుకొని రుచికి తగ్గినట్టుగా కారం వేసుకోవాలి. ఇది మామూలు ఎర్ర కారమే. తర్వాత ఇందులోనే రెండు స్పూన్లు కొబ్బరి పొడి కూడా వేసుకోవాలి. ఎండు కొబ్బరిని మిక్సీలో వేసుకొని ఆ పొడి అనమాట. ఇందాక ఉప్పు కొద్దిగా వేసాం కాబట్టి ఇప్పుడు మరి కొంచెం ఉప్పు కూడా వేసుకొని చక్కగా కలిపేసుకోవాలి. ఉప్పు కారాలు వేసిన తర్వాత ఎక్కువసేపు ఫ్రై చేయాల్సిన పని కూడా లేదు, అవి కూరలో కలిస్తే చాలు. ఈ పొట్లకాయ చాలా టేస్టీ వెజిటేబుల్ అండి. అసలు ఎలా చేసినా కానీ చాలా రుచిగా ఉంటుంది. చాలామంది పొట్లకాయ అంటేనే మొహం చిట్లిస్తారు కానీ చాలా టేస్టీగా ఉంటుంది. పైగా అసలు ఆరోగ్యానికి ఎంత మంచిదో పిల్లలకు కూడా తప్పకుండా అలవాటు చేయండి ఈ పొట్లకాయని. అంతే, చాలా సింపుల్గా పొట్లకాయ పెసరపప్పు కూర రెడీ అయిపోయింది కదా. ఇది లంచ్ బాక్స్లో కూడా సూపర్గా ఉంటుంది. ఎప్పుడు ఒకేలా కాకుండా ఒకసారి ఇలా కూడా ట్రై చేయండి. కొత్త కొత్తగా ట్రై చేస్తూ ఉంటే తినే వాళ్ళకు కూడా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. ఇదండి ఈరోజు సింపుల్ వీడియో. మరి మీకు నచ్చిందా? నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని రోజు ఫాలో అవ్వండి. Thank you for watching. Eat healthy, stay healthy.